నేను మొన్న తీసుకొచ్చిన నల్లోళ్ళని అయితే చితకొట్టేసి పేసింది తీసేద్దాం అని చెప్పేసి అనుకున్నాను మాయ. నల్లోళ్ళు అంటే మనుషులు అనుకున్నారు కాదండో, తాటికాయలు. తాటికాయలు పేసింది తీసేసి ఇడ్లీలు అయితే వేసేద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం మాయ. Hi Maya, welcome to Mana vibes Telugu. ఈ రోజు మొన్న ఎత్తుకొచ్చిన తాటికాయలను అయితే చితకొట్టేసి తోలు తీసి పేసం అయితే తీసేస్తున్నాం మాయ. వీటి పేసం తీయడం అంటే మామూలుగా కదా మరి, నీటిలో ముంచేసి మరి బండకేసి లాగేసినట్టే లాగేస్తున్నాం. అలాగే అరగంట సోపు లాగ్గా లాగ్గా మాకైతే ఓ కంచటి పేస్ట్ అయితే వచ్చేసింది మాయ. మనకు కావాల్సినంత పేస్ట్ వచ్చేసాక ఇలా వదిలేస్తామా, వెంటనే ఈ పేస్ట్ అంతా తీసుకెళ్లి ఒక గిన్నెలో అయితే వేసేసాం. నెక్స్ట్ అయితే బెల్లం తీసుకుని దాన్ని అయితే చిత్త కొట్టేసాం మాయ. ఇదేం బెల్లమో గానీ ఎంత కొట్టినా కూడా మెత్తగా అవ్వకపోవడం వల్ల మిక్సీలో పెట్టి అయితే ఆడేసాం దీన్ని. అక్కడక్కడ మన కోనసీమ రుచి తగలాలని కొంచెం కొబ్బరికాయని అయితే తగిలించేసాం. మరి చివరిలో అయితే మనకు కావాల్సినంత ఇడ్లీ పిండిని తీసుకుని, అలాగే కావాల్సినంత బెల్లం, తాటి పేసం, కొంత ఉప్పు, అలాగే మన ఊరి కొబ్బరి పేసం, వీటిని అన్నిటిని కలిపేసి శుభ్రంగానే మనం అయితే ఇడ్లీలు వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం కాబట్టి ఇడ్లీ రేకుల నిండా పిండేసి పాత్రలు అయితే పెట్టేయాలి. అంతే మాయ, మనకు కావాల్సిన తాటి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా స్టార్ట్ చేసేయండి మరి. అలాగే మా ఛానల్ కూడా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా.